Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe పచ్చి చలివిడి. ఈ పచ్చి చలివిడి శివునికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజున శివునికి ప్రసాదంగా సమర్పిస్తూ ఉంటారు. ఈ ప్రసాదాన్ని ప్రిపేర్ చేయడానికి ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. రైస్, బెల్లం ఉంటే పాకంతో పని లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. మరింకెందుకు ఆలస్యం, టేస్టీ పచ్చి చలివిడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా రైస్ని నానబెట్టుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకోండి. అందులో ఒక కప్పు వరకు రైస్ని తీసుకోండి. నేను నార్మల్ రైస్ని తీసుకుంటున్నాను, మీరు రేషన్ బియ్యాన్ని కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న బియ్యాన్ని ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి మూడు నుంచి నాలుగు గంటల వరకు పక్కన పెట్టండి. మీరు కాస్త హడావుడిగా ప్రసాదాన్ని ప్రిపేర్ చేస్తున్నట్టయితే రెండు గంటల వరకు కూడా రైస్ని నానబెట్టి తీసుకోవచ్చు. ఇలా రైస్ చక్కగా నానిన తర్వాత రైస్లోని వాటర్ మొత్తాన్ని వంపేసి స్ట్రైనర్లో వేసి పెట్టండి. ఇలా స్ట్రైనర్లో వేసి పెట్టడం ద్వారా రైస్లో ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే అవి బౌల్లోకి వచ్చేస్తాయి. తర్వాత రైస్ని ఆరబెట్టుకోవడం కోసం పొడిగా ఉండే కాటన్ క్లాత్ను తీసుకోండి. ఇలా తీసుకున్న క్లాత్పై స్ట్రైన్ చేసిన రైస్ను వేసి చేతితో పొడి పొడిగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. రైస్ ఇలా పొడి పొడిగా అయిన తర్వాత రైస్లోని తడి మొత్తం పోయేంత వరకు అలాగే వదిలేయండి. రైస్లోని తడి మొత్తం పూర్తిగా పోయిన తర్వాత రైస్ని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకోండి. అందులో పొడిగా అయిన రైస్ను వేసుకొని మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఎక్కడా రవ్వ లేకుండా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా రెడీ అయిన పిండిని జల్లించి తీసుకోండి. పిండిని జల్లించడం కోసం కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో స్ట్రైనర్ను పెట్టి గ్రైండ్ చేసి పెట్టిన తడి బియ్య పిండిని స్ట్రైనర్లో వేసుకొని జల్లించండి. పిండిని ఇలా జల్లించడం ద్వారా పిండిలో ఏదైనా రవ్వ ఉంటే అది జల్లిలోకి వచ్చేస్తుంది. పిండి రవ్వ రవ్వగా లేకుండా మెత్తగా గ్రైండ్ అయింది అని తెలుసుకోవడానికి పిండిని కాస్త చేతిలోకి తీసుకొని గట్టిగా ప్రెస్ చేస్తే ఇలా ముద్దలా అయిపోవాలి. ఇలా అయితే పిండి మెత్తగా గ్రైండ్ చేసుకున్నట్టు.
తర్వాత అదే మిక్సీ జార్లోనికి కొద్దిగా పిండిని వెయ్యండి. బెల్లాన్ని ఒక్కటే మిక్సీ జార్లో వేసి తీసుకుంటే మెల్ట్ అయిపోతుంది గనక కొద్దిగా బియ్య పిండిని వేసుకొని మనం రైస్ని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బెల్లం, చలివిడి మంచి ఫ్లేవర్ కోసం రెండు ఇలాచీలను వేసి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న బెల్లం పొడిని ముందుగానే గ్రైండ్ చేసుకున్న తడి బియ్య పిండిలోకి వేసేయండి. బెల్లం మిశ్రమం మొత్తం వేసిన తర్వాత స్టవ్ వెలిగించి చిన్న కళాయిని పెట్టుకొని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేయండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత పావు కప్పు వరకు డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ అంటే సన్నగా చాప్ చేసిన బాదం, కాజు, కిస్మిస్, గుమ్మడి గింజలను వేయండి. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ అందుబాటులో లేనట్టయితే స్కిప్ చేసేయొచ్చు. డ్రై ఫ్రూట్స్కి బదులుగా సన్నగా చాప్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలను వేసి రెండు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకోవచ్చు. నేను డ్రై ఫ్రూట్స్తో పాటుగా ఎండు కొబ్బరి ముక్కలను కూడా తీసుకున్నాను. ఇలా తీసుకున్న డ్రై ఫ్రూట్స్, కొబ్బరి ముక్కలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ రాగానే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండి మిశ్రమంలోనికి ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ను నెయ్యితో సహా వేసేయండి. ఇలా నెయ్యితో సహా వేసేయడం ద్వారా నెయ్యి వేడికి బెల్లం ఈజీగా పిండిలో కలిసిపోతుంది. డ్రై ఫ్రూట్స్ నెయ్యి వేసిన తర్వాత పిండిలో బెల్లం కలిసేలా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలపండి. పిండిలో ఒక్క చుక్క కూడా వాటర్ని కలపకండి. మీకు వీలైనంత గట్టిగా పిండిని చేతితో బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఇలా కలుపుకోవడం ద్వారా బెల్లం చక్కగా కరిగి పిండి ముద్దలా మారిపోతుంది. మీరు వాటర్ని వేశారంటే పిండి జోరైపోతుంది. కాబట్టి వాటర్ని వేయకుండా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఇలా పిండి చక్కగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకుంటూ మీకు నచ్చిన సైజులో చిన్న చిన్న బాల్స్లా చుట్టుకోండి. లేదా మీరు పిండి మొత్తాన్ని ఒకే లడ్డూలా కాస్త పెద్దదిగా చేసుకొని కూడా తీసుకోవచ్చు. మీ ఇష్టాన్ని బట్టి మీకు నచ్చిన పద్ధతిలో లడ్డూని ప్రిపేర్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి చలివిడి రెడీ. ఇలా రెడీ అయిన పచ్చి చలివిడిని కార్తీక పౌర్ణమి రోజున స్పెషల్గా శివునికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఎంతో ఈజీగా రెడీ అయ్యే కార్తీక పౌర్ణమి స్పెషల్ పచ్చి చలివిడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మీరు కూడా ఈ ట్రెడిషనల్ ప్రసాదాన్ని ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.